హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు దోస ఆవకాయ ఎలా కలుపుకోవాలో చూపిస్తున్నామండి. దోసకాయ ముక్కలు ఇలా సన్నగా చెక్కుతో సహా తరుక్కోవాలి. ఆవపిండి, కారము, ఉప్పు, నూనె కావాల్సినవి. ఆవపిండి నేను మూడు చెంచాలు తీసుకున్నాను. అలాగే కారం కూడా మూడు చెంచాలు, ఉప్పు రెండు చెంచాలు, తగినంత నూనె. చాలా సింపుల్ రెసిపీ అండి ఇది. తయారు చేసుకునే విధానం కూడా చాలా తేలిక. ఆవపిండిలో కాస్త ఉప్పు, కాస్త కారం నేను వేసేసుకున్నాను. దీన్ని ఇలా కలిపేసుకొని అంతా సమంగా కలిసేలాగా ఇలా కలిపేసేసుకొని ఇవి ఈ ఆవపిండిని మనం దోసకాయల్లో వేసేసుకోవడమేనండి. ఉప్పు, కారం అన్నీ కలిపి దోసకాయలో వేసేసుకొని ఒకసారి ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా తేలికండి. తగినంత నూనె, అంతేనండి, చాలా సింపుల్.